గురువారం ప్రపంచ ఛాంపియన్గా అవతరించిన 18 ఏళ్ల Gukesh దొమ్మరాజు తాజాగా ఆ ట్రోఫీని ఎంచుకున్నాడు. శుక్రవారం ఘనంగా జరిగిన ఈ టోర్నీ ముగింపు కార్యక్రమంలో Gukesh ఈ ట్రోఫీ స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకున్నాడు. దీంతో పాటు నగదు బహుమతిగా 13 లక్షల అమెరికా డాలర్లు, సుమారు 11.20 కోట్లు అతని ఖాతాలో చేరాయి. అంతకంటే ముందు ఉదయమే ట్రోఫీని చూసిన అతను సాయంత్రం ముగింపు కార్యక్రమంలోనే దీన్ని అందుకుంటారని అప్పుడు తాకకుండా ఉండిపోయాడు. ఇక ఫీడే అధ్యక్షుడు ఆర్కాడీ ఊర్కోవిచ్ ఈ ట్రోఫీని అతన్ని బహుకరించాడు. ఈ సందర్భంగా Gukesh మాట్లాడుతూ, ఈ క్షణాన్ని కొన్ని లక్షల సార్లు గడిపినట్లు అనిపిస్తోంది. ప్రతి ఉదయం నేను నిద్ర లేవడానికి కారణం ఇదే. ఈ కల, ఈ ట్రోఫీని చేతులతో పట్టుకోవడం ఈ కల నిజం కావడం కంటే మించింది. నా జీవితంలో ఇంకేమీ లేదు. ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, సవాళ్లు చూశానని పేర్కొన్నాడు. ప్రపంచ ఛాంపియన్షిప్ గెలవాలంటే పూర్తిగా చెస్ మాత్రమే సరిపోదని, ఉత్తమ వ్యక్తిత్వం, సంకల్ప బలం ఉండాలని, ఇది ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీదారుల మధ్య గేమ్లా కాకుండా ఓ సాధారణ పోరులా కనిపించిందని తెలిపాడు. చెస్ దిగ్గజం కార్ల్సన్ చేసిన వ్యాఖ్యలు బాధించాయా అనే ప్రశ్నకు Gukesh ఇలా స్పందించాడు. నిజంగా కాదు. కొన్ని గేమ్లో నాణ్యత అత్యున్నత స్థాయిలో లేదు. కానీ ప్రపంచ ఛాంపియన్షిప్ మ్యాచ్ పూర్తిగా చెస్తోనే తేలదు. ఉత్తమ వ్యక్తిత్వం, సంకల్ప బలం ప్రదర్శించిన వాళ్ళు విజేతగా నిలుస్తారు. ఆ లక్షణాలు ప్రదర్శించా. చెస్ పరంగా చూసుకుంటే ఊహించినంత స్థాయిలో పోటీ లేదు. కీలక సమయంలో రాణించినందుకు సంతోషంగా ఉంది. ఎంతో గొప్పగా అనిపిస్తోంది. మ్యాచ్ గెలిచిన వెంటనే ఉప్పొంగిపోయా. మళ్లీ సాధారణ స్థితికి వచ్చేందుకు కాస్త సమయం పట్టిందని తెలిపాడు.